అదే rtv యాప్ వార్తల్ని క్షణాల్లో చదివే అవకాశం ఉంటుంది. ఒక న్యూస్ పేపర్, ఒక టెలివిజన్ ఛానల్ మీ చేతుల్లో ఎప్పుడూ ఉంటాయి.
శ్రీ రామకృష్ణ సేవా సమితి ఆధ్వర్యంలో శ్రీ Arya Janani సంబంధించిన ఆర్గనైజేషన్ ఆధ్వర్యంలో మహిళలను ఒక చైతన్యపరుస్తూ ముందుకెళ్తూ వారికి పౌష్టికాహారం విషయంలో కావచ్చు, అన్ని రంగాల్లో మహిళలు ఎలా ఉండాలి అనే అంశం మీద వారు ఈరోజు విపంచి యొక్క కార్యక్రమాన్ని నిర్వహించడం జరుగుతుంది. అందులో భాగంగా ఈ యొక్క ఆర్యజననికి సంబంధించిన Anupama Reddy ఉన్నారు, వారిని అడిగి తెలుసు. మేడం చెప్పండి, మహిళల పట్ల ఇటువంటి కార్యక్రమాలు చేస్తూ మీరు ముందుకెళ్తున్నారు కదా, ఎట్లా స్ఫూర్తిని ఇవ్వబోతున్నారు భవిష్యత్తులో?
యా, ఇప్పుడు మా మహిళల్ని, ఇది ఓన్లీ మహిళలని కాదు, రైట్, సరే, గర్భిణీ స్త్రీకి చాలా ముఖ్యమైన మాటలు చెప్పడానికి ప్రయత్నం చేస్తున్నాం అన్నట్టు. ఈ గర్భిణీ స్త్రీలు ఎందుకు? Because వాళ్ళే కాదు, వాళ్ళు ఓన్లీ పోషకాహారం కాదు, వాళ్ళ ఆలోచన, వాళ్ళ ఎవ్రీథింగ్ ఆ బేబీకి అందుతుంది కాబట్టి లోపల ఉన్న బేబీకి ఆ మొదటి అంటే ఆ ధీర మానవ జాతిని సృష్టించే ప్రయత్నం కూడా ఇది ఉంటుంది. ఎలా అంటే ఆ బిడ్డ, ఆ శిశువు మొదటి నుంచి వెళ్ళి వాళ్ళ ఆలోచన, వాళ్ళ you know మొత్తం శీల నిర్మాణం కూడా ఇక్కడ జరుగుతుంది. బేసిక్లీ హెల్దీ హెల్దీ బాడీ అనుకోండి, ఐక్యూ లెవెల్స్ అనుకోండి, బట్ మోర్ ఇంపార్టెంట్లీ నేచర్ కూడా లైఫ్ లాంగ్ కాన్సిక్వెన్సెస్ అంటున్నాం. ఇప్పుడు మోడర్న్ సైన్స్ ద్వారా కూడా ఎపిజెనెటిక్స్ అంటాం. ఎపిజెనెటిక్స్ అంటే ఓన్లీ జీన్స్ కాదు, జీన్స్ ద్వారా మనకు అందరికీ తెలుసు బే బేబీ బాడీ ఫామ్ అవుతుంది. కానీ బేబీ ఆలోచనలు అనేది ఎపిజెనెటిక్స్ అంటే వాళ్ళ వా వాళ్ళ you know వాతావరణము, ఎలాంటి మ్యూజిక్ వింటున్నారు, సెల్ ఫోన్స్ ఎక్కువ వాడుతున్నారు ఇవాళ రేపు. ఈ సెల్ ఫోన్ ఎఫెక్ట్ డైరెక్ట్లీ మనకు సైన్స్ ద్వారా బేబీకి చాలా వ్యతిరేకంగా డెవలప్మెంటల్ ప్రాబ్లమ్స్ జరుగుతున్నాయి. అంటే ఆటిజం అనుకోండి, ఏడిహెచ్డి అనుకోండి, కాన్సన్ట్రేషన్ లేకుండా, ఇవన్నీ మన ప్రపంచంలో ఇప్పుడు జరిగేదంతా కూడా మనకు వాస్తవం తెలుసు. కానీ దాన్ని చేంజ్ ఇప్పుడు మనం చేయకపోతే ఆ బేబీకి ఎఫెక్ట్ పడుతుంది ఫ్యూచర్. అండ్ not only అప్పుడే కాదు, చిన్నప్పుడే కాదు, అది లైఫ్ లాంగ్ కాన్సిక్వెన్సెస్ అయితే అని మాకు సైన్స్ ద్వారా తెలుసు. కాబట్టి అన్నీ కల్పించి వెస్టర్న్ సైన్స్ ప్లస్ మన విజ్డమ్, మన విజ్డమ్ ఏంటి, ఇండియన్ విజ్డమ్ ఏంటి, యోగా ద్వారా, బ్రీదింగ్ ద్వారా, మెడిటేషన్, జపం, సంగీతము, ఇవన్నీ కూడా మేము నేర్పించుకుంటా గత ఫైవ్ సిక్స్ ఇయర్స్ నుంచి చేస్తున్నాం. అండ్ దీని ఎఫెక్ట్ పిల్లలలో కూడా చూస్తున్నాం. కాబట్టి ఇది ప్రతి గర్భిణీ స్త్రీకి అందాలని చాలా ప్రాంతంలో, అంటే సూర్యాపేట అనుకోండి, నకిరేకల్, ఇప్పుడు సిద్దిపేటలో చేస్తున్నాం. So it has to reach to every pregnant woman అని మా ఆశ. ఇక్కడ ఇప్పుడు ఇవాళ almost more than five hundred mothers వచ్చారు. ఇక్కడ ఎమ్మెల్యేస్ అయినా కానీ హరీష్ రావు గారు వచ్చారు, ఆల్మోస్ట్ వన్ అవర్ కూర్చున్నారు ఇక్కడ. దాంతోపాటు సూపర్వైజర్స్, అంగన్వాడీ వర్కర్స్ అందరూ ఒకలాంటి I mean యజ్ఞంలాగా చేయాలండి, మన దేశంకి ముందుకు పోవాలని. That is the idea.
Okay. అంటే సమాజంలో చూసుకున్నట్టయితే ఆడవారు ఒక కీలక పాత్ర పోషించేవారు కాబట్టి, అంటే సైకాలజీ వాళ్ళు ఏమంటున్నారు, మహిళలతో మీరు మాట్లాడారుగా ఈరోజు, ఏం చెప్తున్నారు వాళ్ళు?
మహిళలకు ఇప్పుడు ప్రతి మహిళ కూడా వన్ వర్డ్ క్లియర్గా ఆశా వర్కర్స్ని అడగండి, అంగన్వాడీ వర్కర్స్ని అడగండి, మహిళని అడగండి, వాళ్ళు అంటారు ఒత్తిడి అని, మెటర్నల్ స్ట్రెస్ అని. ఎందుకంటే వాళ్ళ కోరికలు ఒక తీరు ఉన్నాయి, సమాజంలో ఒక తీరుగా ప్రాబ్లమ్స్ ఉన్నాయి, ఇప్పుడు వాళ్ళు పని చేస్తున్నారు, ఇంట్లో గొడవలు, you know so many aspects ఉన్నాయి. ఆ ఒక్క గర్భిణీ స్త్రీ అన్నీ సరిపెట్టుకోవాలంటే వీలు కాదు. సో that is why మేము అంటాం ఏంటంటే ఒక్క గర్భిణీ స్త్రీ అంటే మన దేశం మొత్తం క్రియేట్ అవుతుంది దాంతోపాటు. సో సొసైటీకి అందరికీ రెస్పాన్సిబిలిటీ ఏంటిదంటే ఆ గర్భిణీ స్త్రీకి ఒత్తిడి ఉండకూడదు. ఆ ఒత్తిడి ఉండకూడదు చూసుకోవాలని అంటే తన కాదు రెస్పాన్సిబిలిటీ, ఫస్ట్ హస్బెండ్ రెస్పాన్సిబిలిటీ తీసుకోవాలి. దాంతోపాటు అత్త మామలు, you know కుటుంబ కుటుంబంలో ఉన్న వాళ్ళందరూ కూడా తనకి యాక్చువల్ స్టిమ్యులేషన్ ఇవ్వాలి. ఎమోషనల్ స్టిమ్యులేషన్ అనుకోండి, స్పిరిచువల్ స్టిమ్యులేషన్ చాలా ఇంపార్టెంట్ అంటాం. Because ఒక్కసారి ఆ స్టిమ్యులేషన్ అయిందనుకోండి బేబీకి ఇంకా ఎల్లా కాలం కూడా మీకు పేరెంటింగే అవసరం లేదు అని అంటాం. అండ్ అది చూస్తున్నాం మేము. Because ఆ చిల్డ్రన్ ఇక్కడ మనం చూపిస్తున్నాం కూడా వీడియోస్లల్లో, బేబీకి యాక్చువల్లీ ఒక చిన్న మాట చెప్పడం కూడా వాళ్ళకి ప్రశాంతతనంతో, కాన్సన్ట్రేషన్ తోటి ఇవన్నీ ఎలా జరిగినాయి, because గర్భిణీ స్త్రీ ఆ టైంలో మెడిటేషన్ చేశారు, దానివల్లనే దానికి బేబీకి ప్రభావం అనేది నిండుగా తెలుస్తున్నది. There is no doubt about it.
Okay. అంటే Arya Janani ఆర్గనైజేషన్ ద్వారా మీరు చేస్తున్న కార్యక్రమాలు ఇక్కడే కాకుండా మారుమూల ప్రాంతాల్లో కూడా సమస్యలు ఉండే అవకాశాలు ఉంటాయి కాబట్టి వాళ్ళని ఎట్లా మీరు ఉత్తేజపరుస్తారు భవిష్యత్తులో
మామూలు అంటే బయట ప్రపంచం
గ్రామాలలో?
విలేజెస్లలో?
ఓ గ్రామంలో, ఓకే. సో గ్రామంలో కూడా చేయాలని ఇది ఉద్దేశం ఉన్నది కాబట్టే ఇప్పుడు ఇక్కడికి ప్రతి జిల్లా జిల్లాకి వెళ్తున్నాం అన్నట్టు. అండ్ ఇక్కడ కూడా మేము ఏం చేస్తున్నామంటే ఒట్టి ఇక్కడ ఇక్కడ కొరకు కాదు, వాళ్ళ ఫోన్ నంబర్స్ అవన్నీ తీసుకుంటున్నాము. అండ్ ఫోన్ నంబర్స్ అని కాదు, బట్ యూట్యూబ్ లింక్స్ అనేది చేస్తున్నాం. తెలుగులో, హిందీలో యూట్యూబ్ లింక్స్లా చేసి వాళ్ళ ఫోన్కి అందేటట్టు చూస్తున్నాం. ఇక్కడ మేము ఏమేమి చెప్పినామో అన్నీ రికార్డ్ చేసేసి జస్ట్ మదర్కి ఆ యూట్యూబ్ లింక్ క్లిక్ చేయంగానే మేము ఏమేమి చెప్పినామో ఆ అవగాహన అంతా రోజు కూడా తను చూసుకుంటట్టు చేస్తున్నాం అన్నట్టు. యోగా ఎక్సర్సైజెస్ అన్నా, మెడిటేషన్ ఎక్సర్సైజెస్ అన్నా, ఈ మనం చెప్పేది మాటలు కూడా, అండ్ ఒక pregnancy lifestyle, జీవన శైలి చేంజ్ చేసేందుకు ఒక టెన్ పాయింట్స్ లాగా పెట్టుకుంటాం. అదంతా కూడా యూట్యూబ్ లింక్ ద్వారా వాళ్ళకి అందిస్తున్నాం. సో ఇక్కడ కూర్చొని మర్చిపోవడం అని కాదు, వాళ్ళు అది రీడ్ అది మళ్ళీ రికార్డ్ చేసేసి పంపిస్తాం కాబట్టి they can use it throughout the pregnancy. వాళ్ళకే కాదు ఇంకా అందరు కూడా అందిస్తేందుకు వీలుంటుంది.
ఓకే. అంటే Arya Janani ఇటువంటి సంస్థ కార్యక్రమాలు చేస్తున్నటువంటి మారుమూల గ్రామాల్లో ఉన్నటువంటి మహిళలు వాళ్ళకు సైకాలజీగా తెలియదు. ఒక డాక్టర్గా మీరు ఏం చెప్తారు మేడం?
ఆహ్, ప్రత్యేకంగా సైకాలజీ అంటే సైకాలజీ అంటే ఇది ఆహ్, ఆలోచన విధానం అనేది ఎక్కడ కూడా మనకు మార్పు రాలేదు. మన అనాది కాలం నుండి చాలా ఉన్నాయి. బట్ కానీ ఒత్తిడికి గురి అవుతున్నారు. ఒత్తిడి చాలా ప్రభావంగా పెరిగిపోయింది. ఉమ్మడి కుటుంబాల్లో ఒక న్యూక్లియస్ ఫ్యామిలీలో మారుతున్నారు. ఒక ఒక ఆహ్, ఒక ఒక మహిళకి ఆహ్, పని చేయాలి, లేకపోతే కెరియర్ చేయాలి అనే ఒక ఆశతోను ఆమె ఎక్కువ ఆహ్, సిటీ లైఫ్‌కి, ఆహ్, మోడర్నైజేషన్‌కి ఆహ్, అలవాటు పడిపోయిన తర్వాత ఈ ఉన్న ప్రాక్టీసెస్ అనేవి తగ్గిపోయినాయి. కాబట్టి ఇది మాకు ఒక ఒక మళ్ళీ అది తిరిగి తీసుకురావడం అనేది మా లక్ష్యం. ఎందుకంటే ఇవన్నీ సైన్స్ ఏన్షియంట్ పాత కాలం నుంచి ఉంది. కానీ ఇది మళ్ళీ వీళ్ళకు తీసుకురావాలి. ఎందుకంటే దాని ప్రభావాలు చాలా విపరీతంగా వీళ్ళు ఆహ్, పిల్లల మీద పడుతున్నాయి. ఒక తరం అనేది మారిపోతుంది. వాళ్ళలో చాలా చాలా వైకల్యాలు వస్తున్నాయి. మానసిక కానీ ఆలోచనల విధానం మారిపోతున్నాయి. కల్చర్ అనేది పాడిపో పారై పాడైపోతుంది. కాబట్టి ఇది అతి అవకాశం, అవసరమైన ఇది ఆలోచనతోను మేము ఈ స్టార్ట్ చేశాము. దీంట్లో చాలా రకరకమైన రకరకమైన యోగా కానీ, మెడిటేషన్ కానీ, లేకపోతే స్టోరీ టెల్లింగ్ అని ఇవన్నీ తెలుసు వాళ్ళకు. మళ్ళీ వాళ్ళు డిస్కనెక్ట్ అయింది, మళ్ళీ వాళ్ళు తిరిగి మన కల్చర్తోను మన సాంప్రదాయంతోను కల్ మళ్ళీ కనెక్ట్ అవ్వడానికి ప్రయత్నిస్తే ఆటోమేటికల్లీ వాళ్ళ సైకలాజికల్ పరిస్థితి అనేది, ఎందుకంటే పిల్లలు ఎలా పుడుతున్నారు అది అది కూడా ఒక బర్డన్ అయిపోతుంది వచ్చే కాలంలో. సో అలాంటి ప్రాబ్లమ్స్ లేకుండా పిల్లల్ని మంచి ఒక ఆలోచనతో పుట్టాలంటే ఈ అవకాశం, ఈ తొమ్మిది నెలల ఒక థౌజండ్ డేస్ ప్రోగ్రామ్స్ అనేది ప్రోగ్రామ్ అనేది అతి అవసరం. తల్లి అన్నీ వదులుకొని త్రీ ఇయర్స్ ఇన్వెస్ట్ చేస్తే ఆ ఆలోచన, ఆ కనెక్షన్ అనేది, ఆ బాండింగ్ అనేది పిల్లలతో అయితే తర్వాత వచ్చిన కాలంలో ఆమె ఆ పిల్లల్ని ఎక్కువ ఎక్కువ ఎఫర్ట్ చేసి పిల్లల్ని ఎదిగించేది అవసరం ఉండదు. పిల్లలకి అర్థమైపోతుంది. పిల్లలకి ఒక రకమైన కనెక్షన్, ఒక రకమైన బాండింగ్ అనేది ఉన్నప్పుడు ఆ పిల్లలు అర్థం చేసుకుంటారు. ఆ అర్థం చేసే ప్రాబ్లం అనేది ఇక్కడ ఆలోచనలు వస్తున్నాయి. కాబట్టి దానివల్ల ఇది ఈ ప్రోగ్రామ్స్ పెట్టాం. దీంట్లో చాలా అంటే రకరకమైన యాక్టివిటీస్ పెట్టారు. చాలా తల్లులు ఒక్కొక్క మూడు మూడు నాలుగు నాలుగు నెలలు కూడా అటెండ్ చేసి తర్వాత ఆ ఫలితాలు కూడా మేము వచ్చే పిల్లలు చూస్తున్నాము. ఒక ఫైవ్ ఇయర్స్ ప్రోగ్రామ్ చేసినప్పుడు మేము ఆ పిల్లల్ని చూసాము. ఆ పిల్లలది వీడియోస్ కూడా తీసి చాలామంది పంపిస్తున్నారు. ఆ వీడియోస్ కూడా పెడుతున్నారు. అన్నిటికంటే ఏమంటే స్పిరిచువాలిటీ ఎక్కడ ఉంటుందో, దేవుడు ధ్యానం, దేవుడు గురించి ఆలోచన ఉన్న చోటు తప్పకుండా ఆలోచన కూడా మారిపోతుందని ఒక ఒక నమ్మకం, ఒక ఒక గైడెన్స్ మాకు రామకృష్ణ మఠం ద్వారా వచ్చింది. కాబట్టి దాన్ని బట్టి మేము వాళ్ళ గైడెన్స్ని బట్టి మేము ఈ ప్రోగ్రామ్ చేస్తున్నాం. కాబట్టి తప్పకుండా ఆలోచన మారుతుందని ఒక అందరూ చూస్తున్నారు, ఎంత ఎన్ని ప్రాబ్లమ్స్ వస్తున్నాయి సొసైటీలో అనేది. ఇది ఒక బేస్గా ఫామ్ చేస్తున్నాము.
అదే కాకుండా అంగన్వాడికి సంబంధించి చూసుకున్నట్టయితే అంగన్వాడీ టీచర్లు పౌష్టికాహారంతో పాటు వాళ్ళ పిల్లలకు సంబంధించి గైడ్లైన్ చేసుకుంటూ ముందుకెళ్తారు కాబట్టి మీరేం చెప్తారు? ఈరోజు నేర్చుకున్న దాన్ని బట్టి చూసుకున్నట్టయితే మీరు ఒక అంగన్వాడీ టీచర్గా మీరు ఏం చెప్తారు మేడం?
నమస్తే అండి, నా పేరు శైలజ. నేను భారత్ నగర్ ఫోర్త్ సెంటర్ అంగన్వాడీ టీచర్ను. ఈరోజు రామకృష్ణ సేవా సమితి నుంచి Arya Janani ప్రోగ్రాం నుంచి వచ్చిన కార్యక్రమాన్ని చేపట్టిన మన అనుపమ గారికి మరియు మిగతా మేడమ్స్ అందరికీ కూడా ప్రతి ప్రత్యేకంగా ధన్యవాదాలు చెప్పుకుంటున్నాము. ఈ మేడం గారు వీళ్ళు ఈ కాన్ ఈ కార్యక్రమం ఏదైతే చేపట్టారో అది pregnancy వాళ్ళకి చాలా ఉపయోగపడుతుంది ఖచ్చితంగా. ఎందుకనంటే ఇప్పుడున్న పరిస్థితులలో చాలా అంటే చాలా ఒత్తిడికి గురవుతున్నారు pregnancy వాళ్ళు. కుటుంబ పరిస్థితుల వల్ల వాళ్ళకి ఫ్యామిలీ సపోర్ట్ దొరకడం లేదు. మళ్ళీ వాళ్ళు జాబ్స్ చేస్తున్నారు, బయట టెన్షన్స్, లోపట ఇంటికి వచ్చిన తర్వాత టెన్షన్స్, పిల్లల్ని సరిగ్గా చూసుకోలేకపోతున్నారు. చాలామంది ఏంది అని అంటే పుట్టిన బేబీస్ని కూడా కేర్ సెంటర్లలో వదిలిపెట్టి వెళ్ళిపోతున్నారు, జాబ్ కంపల్సరీ కాబట్టి. అటువంటి వాళ్ళకి ఒత్తిడి లేకుండా మరియు ఈ pregnancy అప్పటి నుంచే వాళ్ళు ఆధ్యాత్మికంగా కనుక చేసుకున్నట్టయితే గర్భస్థంలోనే పిల్లలు మంచి మానసికంగా శారీరకంగా ఎదిగి ఫ్యూచర్ వాళ్ళకి చాలా బాగుంటుంది. ఒక్క బాబు మంచిగా ఒక హెల్తీగా పుట్టి వాళ్ళు ఆధ్యాత్మికంగా కావచ్చు మంచి ఆలోచనలతోటి పుట్టినట్టయితే సమాజానికి ఇట్లాంటిగా సమాజంలో చాలా ఉపయోగపడుతుంది. సమాజం ఇంకా డెవలప్ అవుతుంది. కాబట్టి మరొకసారి కూడా మేము ఈ కార్యక్రమం మా సిద్దిపేటలో చేస్తున్నందుకు మేము ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాము. మరి ఒకసారి ఇట్లే ఈ సిటీలోనే కాకుండా పల్లెటూర్లలో కూడా ఇటువంటి కార్యక్రమాలు చేపట్టాలని మేము మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం.
Okay Okay మీరు చెప్పండి మేడం, అంటే ఎటువంటి క్లాసులు చేయడం వల్ల మహిళలకు ఎటువంటి ఉత్సాహంతో ముందుకెళ్తారు, వాళ్ళకి ఎట్లా మీరు దిశానిర్దేశం చేస్తారు?
Thank you.
ఓకే. యోగా చేయడం వల్ల యాక్చువల్‌గా pregnancy లో యోగా వల్ల ఏమైతదంటే సడెన్‌గా వాళ్ళకు చేంజెస్ వస్తుంటాయి pregnancy లో. సడెన్‌గా హార్మోనల్ చేంజెస్ వస్తుంటాయి. ఓకే. అప్పుడు ఏం చేయాలి? సడెన్‌గా వాళ్ళకు వామిటింగ్స్ వస్తుంటాయి, గ్యాస్ట్రిక్ ప్రాబ్లమ్స్ వస్తుంటాయి, కొ- కొంచెం వీక్‌గా అనిపిస్తుంటారు. అప్పుడు ఏం చేయాలంటే ఈ యోగా వల్ల చిన్న చిన్న సింపుల్ వార్మప్స్ వల్ల మొత్తం బాడీలో కదలికలు వచ్చి వాళ్ళ పనులన్నీ వాళ్ళు మంచిగా చేసుకొని అప్పుడు వాళ్ళకి ప్రశాంతంగా ఉండగలుగుతారు. ఇప్పుడు అక్కడ పెయిన్ ఇక్కడ పెయిన్ వస్తుంటే వాళ్ళు ప్రశాంతంగా ఉండలేరు కదా. ఫస్ట్ ఫిజికల్‌గా వాళ్ళు బ్యాలెన్సింగ్‌గా ఇవి ఆసనాలు చేస్తే, సింపుల్ సింపుల్ వ్యాయామం చేస్తే వాళ్ళు ఫస్ట్ హెల్తీగా అవుతారు. అప్పుడు వాళ్ళు మెంటల్‌గా ప్రశాంతంగా ఉండగలుగుతారు. అప్పుడు బేబీని కూడా, లోపల ఉన్న బేబీని కూడా ప్రశాంతంగా చూసుకోగలుగుతారు.
ఓకే, thank you. అంటే మీరు చేస్తున్నటువంటి కార్యక్రమాలకు అంటే ఇంటి దగ్గర ఉన్నటువంటి సమస్యలను దృష్టిలో పెట్టుకొని ముందుకెళ్లకుండా వారికి ఉండేటువంటి పరిసరాలను బట్టి పిల్లల మీద ప్రభావం పడకుండా ఆధ్యాత్మికంగా కావచ్చు, యోగా కావచ్చు, ఇటువంటి వాటికి అట్రాక్ట్ చేస్తే మహిళల్లో ఒక మంచి చైతన్యం వస్తుందని చెప్పి ఈ యొక్క సంబంధించిన శ్రీ రామకృష్ణ సేవా సమితి ఆధ్వర్యంలో నిర్వహిస్తున్నటువంటి ఒక నిర్వాహకులు చెప్పడం జరుగుతుంది. కెమెరామెన్ ఎల్లవరితో మహేష్, rtv, ఉమ్మడి మెదక్ జిల్లా.
లేటెస్ట్ అప్డేట్స్ కోసం వాట్సాప్ ఛానల్ ని ఫాలో చేయండి అండ్ లింక్ డిస్క్రిప్షన్ లో ఉంది.